అందరికీ నమస్కారం అండి. పద్మిని పొత్తూరి ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ బీరకాయ పెసరపప్పు కూర ఎలా చేయాలో నా స్టైల్లో నేను చూపిస్తానండి. ముందుగా బీరకాయలు తీసుకుని పెచ్చు తీసేసి చక్కగా కడిగేసుకుని సన్నటి ముక్కలు తరుక్కోవాలండి. ఇలా తరిగి పెట్టుకోవాలి. కొద్దిగా పెచ్చున్నా ఏం పర్వాలేదండి, బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇంకా కడగక్కర్లే, ఎందుకంటే ముందే కాయల్ని కడిగేసుకున్నాం కాబట్టి మనం కడగక్కర్లేదు. తర్వాత 4 పచ్చిమిరపకాయలు కూడా తరిగి పెట్టుకోవాలండి. కారం ఉంటే 2 చాలు, కారం లేకపోతే ఓ 4 వేసుకోవచ్చండి. ఎందుకంటే విడిగా మనం ఇంకా ఇందులో పొడి కారం వెయ్యమండి, అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు కారం ఉన్నవే ఓ 2 3 వేసుకుంటే సరిపోతుంది. ఇక తిరగమాతకి రెడీ చేసుకోవాలండి. మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు తుంచి ఉంచుకోవాలి. కొంచెం ఇంగు కూడా వేసుకోవాలండి. దీనికి రుచి ఇంగువేనండి. ఇంగు వేస్తే చాలా బాగుంటుంది కూర. నేను ఎల్జీ ఇంగు వాడతాను, ఎప్పటి నుంచో అలవాటు మాకు మొదటి నుండి. పెసరపప్పు ఒక గుప్పెడు నానేసి అట్టే పెట్టుకున్నానండి. అంటే ముక్కల్ని బట్టి లేండి మనకి. బాండ్లీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. బాండ్లీ వేడెక్కాక నూనె వేసుకుని, ఎక్కువ నూనె కూడా పట్టదండి, కొద్దిగా చాలు దీనికి. ముద్దకూర కాబట్టి పెద్ద ఎక్కువ పట్టదు. ఫ్రైస్కి అయితే ఎక్కువ నూనె పడుతుంది కానీ తిరగమాతకి అంత అక్కర్లేదండి. వేడెక్కాక స్టవ్ కొంచెం హైలోనే పెట్టాను, అంటే నూనె వేగటానికి. నూనె బాగా కాగాక స్టవ్ తగ్గించేసుకోవచ్చండి. తగ్గించేసుకుని తిరగమాత గింజలన్నీ వేసేసుకుని బాగా వేగాలండి. కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడే ఇంగు కూడా వేసేసుకోవాలండి. ఈ కూరకి ఇంగువే రుచి అండి. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఇది చపాతీల్లోకి బాగుంటుంది, పూరీ కూరలోకి బాగుంటుంది, అసలు ఇంకా అన్నంలోకి అయితే చెప్పక్కర్లేదు. వేగిపోయినాయండి, తిరగమాత వేగింది. ముందు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి.
కరివేపాకు, తర్వాత తరిగి పెట్టి ఉంచుకున్న ముక్కలు కూడా వేసేసుకుని బాగా పైకి కిందకి కలపాలండి. అలా పైకి కిందకి కలిపితే తిరగమాత మొత్తానికి అంటుకుని బాగుంటుందండి. కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకుంటే రుచిగా ఉంటుందండి. దీనికి ఉప్పు కూడా ఎక్కువ పట్టదండి. పసుపు చిటికెడు, ఎందుకంటే ఇది ఈ కూర కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి పెసరపప్పు తీపే, బీరకాయ కూడా తీయదనం ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెమే వేసుకోవాలి. ఇంగు వేసుకున్నానండి. చెప్పా కదా ఈ కూరకి ఇంగువే రుచి అని. ఉప్పు వేసాం కాబట్టి మూత పెట్టేస్తే కొద్దిగా నీరు వచ్చేస్తుంది. బీరకాయలో సహజంగా నీరు ఉంటుంది. స్టవ్ తగ్గించేసుకుని మూత పెట్టేసి ఉంచుకుంటే మగ్గిపోతుందండి. తొందరగానే మగ్గిపోతుంది. లేతకాయలు కదండి, తొందరగానే మగ్గిపోయింది. చూసారా, నూనె కూడా పైకి తేలింది, ముక్క ఉడికిపోయిందండి. ఇక దీంట్లో నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో కాంబినేషన్ ఏమిటో చెప్పనా? ఊరమిరపకాయలండి. వేడివేడి అన్నంలో ఈ కూర నంచుకుంటూ ఊరమిరపకాయ కొరుక్కుని తింటే ఎంత రుచిగా ఉంటుందో చెప్పక్కర్లేదండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని చూడండి. ఊరమిరపకాయలు కూడా వేయించుకుని పక్కన పెట్టుకుని కొరుక్కుంటూ ఆస్వాదిస్తూ తినండి. నూనె పైకి తేలింది కదండి, స్టవ్ కట్టేశాను. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. కమ్మటి వాసన వస్తుంది. ఇక అన్నం పెట్టుకుని తినేయటమేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చిన్న కామెంట్ కూడా పెట్టండి.
నేను రాత్రికి కూర కొంచెం ఉంచుకుని పుల్కాల్లో కూడా తిన్నానండి. చాలా టేస్టీగా ఉంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. Thank you. Me Padmini Potturi.